ఫ్రెండ్స్, ప్రతి ఒక్కటి చెప్పేది నేను రియల్ చెప్పేది, మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఒక కుటుంబం ఒక కుటుంబం ముగ్గురు పిల్లలు, ఇద్దరు బాబులు, ఒక పాప. తల్లిదండ్రులు వాళ్ళకు మంచిగానే ఉన్నారు. అది మనవలు మనవరాళ్ళు అందరూ అయినరు. మంచి చిన్నప్పుడు ఆడిన పాటలు, ఆడిన ఆటలు వాళ్ళకి గుర్తుకొస్తలేవు. పెద్ద పెరిగిన తల్లిదండ్రులకు అనేది మార్పు అనేది వస్తే పెద్ద పెరిగిన వాళ్ళకు వస్తుంది. పెద్ద వాళ్ళ తల్లిదండ్రులకి లేదు. ఒకళ్ళని ఒకలాగా ఒకళ్ళని ఒకలాగా చూడకండి తల్లిదండ్రులు, అమ్మా నాన్నలు దయచేసి అట్లా చూడకండి. ఎవరినైనా ఒక లెక్క చూడండి. అంటే చేతగాని వరకు అందరూ చూసుకోవాలి. సాతనైనప్పుడేమో పట్టించుకుంటలేరు. ఫస్టు కొడుకు నచ్చితే కొడుకు పిల్లలు నచ్చుతారు, కోడలు నచ్చుతుంది, కోడలు పిల్లలు నచ్చుతారు. వాళ్ళకి అన్నీ కొనిస్తారు మనవల మనవరాళ్ళకు, వీళ్ళని పట్టించుకుంటలేరు. పట్టించుకోకుంటే ఏ తల్లిదండ్రులకు ఎవరికైనా కోడలు కొడుకు బాధ అనిపిస్తుంది. ఆ తల్లిదండ్రులకు ఏమనిపిస్తలేదా? మరి అర్థం చేసుకో. మరి మేము కన్నా మేమే కన్నాం కదా ముగ్గురిని, ఎందుకు ఇట్లా చూస్తున్నాం అనేది మీకు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని మీరు మారండి. అమ్మా నాన్నలు, మీరు మార్పు అనేది మీ దగ్గర వస్తే పిల్లల దగ్గర కూడా వస్తుంది. పిల్లల దగ్గర కూడా మార్పు వస్తుంది. అత్త అందరూ సంతోషంగా ఉంటారు, హ్యాపీగా. మీరు మారండి, అర్థం చేసుకోండి. మీరు మారాలి, ఇంకోళ్ళకి చెప్పాలి. కానీ మీకే ఇంకోళ్ళు చెప్పేటట్టు ఉండద్దు. ఎంత సంపాదించినా కానీ పిల్లల పిల్ల అమ్మ నాన్న గూడెం పెట్టని వాళ్ళు కూడా ఉన్నారు. అది కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు కన్నందుకే మనకు పెట్టాలి. వాళ్ళ విశ్వాసం వాళ్ళకే, కన్నందుకు వాళ్ళకు పెట్టాలి, చూసుకోవాలి. అనాథ శరణంలో కూడా వేస్తుర్రు, అది కరెక్ట్ కాదు. చూసుకోవాలి వాళ్ళను మంచిగా, వాళ్ళు కూడా బాగుండాలి, మనం కూడా బాగా చూసుకోవాలి. కోడలైనా కొడుకైనా అసలు మన బిడ్డ మన ఇంటికాడ ఇరవై ఏళ్ళే ఉంటుంది కానీ అత్తగారింటికాడ ఎనభై ఏళ్ళు ఉండాలి. కానీ ఈ యారళ్ళు అయినా కానీ ఇది మన అక్క చెల్లెళ్ళలో ఇరవై ఏళ్ళే కలిసి ఉంటాం, కానీ ఆ యారాళ్ళు ఎనభై ఏళ్ళు ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మంచిగా చెల్లె నీకేంది, అక్క నీకేంది, మన చెరో పని చేసుకుందామని కలిసి కలిసిమెలిసి ఉండాలి. ఇప్పుడు ఏరా అనుకుంటారు, అది ఎందుకు ఏరా అనుకుంటారు? ఇట్లా కలిసిమెలిసి లేకపోయి పడనే ఏరా అనుకుంటారు. కలిసి ఉంటే చెరో పనులు చేసుకుంటారు, చెరో పనులు చేసుకొని పని అయిపోతుంది. కానీ ఒకళ్ళు చేస్తుర్రు, ఒకళ్ళు చేస్తలేరు. వాళ్ళు చేస్తలేరు కదా నాకేం అవసరం, నా ఏరా అనుకుంటే నేను కథ తొందరగా పని ఒడిసిపోతుంది అని ఏర్ల వాడు ఉంటుంది. కానీ తల్లిదండ్రుల దగ్గర మార్పు అనేది ఉంటే పిల్లల దగ్గర కరెక్టే ఉంటుంది. ఆ తల్లిదండ్రులు మార్పు లేక ఈ పిల్లలకి ఇట్లా వస్తుంది. అట్లా పట్టించుకోక పట్టించుకుంటలేరని రోజు బాధపడుతుంది కోడలు, నన్ను పట్టించుకుంటే వాళ్ళు బాగానే చూసుకుంటుందని. కొడుకు అమ్మ ఇద్దరు ఎగబడి తుక్కు తుక్కు కొట్టిర్రు కొడుకును. అది కరెక్టా? కొట్టుడు ఎట్లా కొట్టబుద్ధి అయింది అమ్మకు, ఎట్లా కొట్టబుద్ధి అయింది అన్నకు? అన్న రక్త సంబంధం, నా తోడబుట్టిన తమ్ముడు అని గుర్తుకు రాలేదా?
అది అర్థం చేసుకోవాలి. ఇంకోళ్ళ మీద చేతేసే ముందు అర్థం చేసుకోవాలి. అనవసరంగా ఎవ్వరి మీద చేతెత్తే వాళ్ళు ఎవ్వరు పోగుపోయారు ఖచ్చితంగా. అది భగవంతుడు అనేవాడు ఉంటాడు, చూస్తాడు ఏది మంచా ఏది చెడా చూస్తారు, కొంచెం వెనుక ముందు. కానీ అనవసరంగా ఇంకోళ్ళ మీద చేతేసుకున్న వాళ్ళు వాళ్ళు ఎవ్వరు బాగుపడరు ఖచ్చితంగా. ఎందుకంటే మాకు లగుంది, మాకు బలం ఉంది, మాకు ధైర్యం ఉంది కదా, దొంగసాటును పోయి దెబ్బేస్తాం అన్నది కాదు. మీరు ఇంకోళ్ళ మీద దొంగసాటును పోయి దెబ్బేస్తే భగవంతుడు నేటిగా వస్తే గుద్దుతాడు, ఒక్క పోటుకే కైలాసానికి వెళ్ళేటట్టు గుద్దుతాడు. అది మీరు అర్థం చేసుకోండి. ఆ మంచితనం అనేది సేతగానితనం అనుకోకండి. ఇంకోళ్ళు బాధ ఉంటే మనకు చెప్తే బాధ ఉంటే మనకు చెప్తే ఎట్లా అనుకోవాలంటే, వాళ్ళకు ఎక్కడ ధీమి లేక కాదు చెప్తున్నారు, మనకు బాధ మనం ఏమైనా తీరుస్తామని కాదు చెప్పేది. మనకు బాధ చెప్తే వాళ్ళకు రిలీఫ్ ఉంటుందని చెప్తారు. కానీ కొంతమంది ఇదేంది ఊకే ఈమె సోది చెప్తుంది ఏంది అని అనుకుంటారు. కానీ అట్లా కాదు. మీకు ఇనబుద్ధి అయితే వినండి, ఇనబుద్ధి కాకుంటే సప్పుడు అంటూ ఉండండి. కానీ వాళ్ళని బాధ పెట్టుకోకండి. తల్లిదండ్రులు మీరు మారండి, ఇంకోళ్ళకి మార్పు అనేది చెప్పండి. చెప్తే అది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కానీ చాలామంది చాలామంది బాధపడేటోళ్ళే ఉన్నారు, ఏడుస్తున్నారు, కన్నీళ్ళు పెట్టుకుంటుండ్రు. అది ఎందుకు? మనకు బాధ అందరికీ ఉంటుంది, కష్టాలు అందరికీ ఉంటాయి. కానీ మనం దాటి వెళ్ళాలి. మనం ఇక్కడనే బాధపడుకుంటూ ఉంటే మనం దాటలేం, ఎదుర్కోలేం. మన ధైర్యమే బలం.